Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం పదహారో వచనము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం పదహారో వచనము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. Psalm thirty-seven sixteen. A little that a righteous man hath is better than the riches of many wicked. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.